Karimnagar BR Ambedkar స్టేడియంలో హాకీ మైదానంలో 100 years of Indian hockey India centenary celebration 2025 టోర్నమెంట్ను ఈరోజు karimnagar మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ చేతుల మీదుగా ప్రారంభించారు. క్రీడాకారులకు karimnagar మాజీ మేయర్ అరవింద్ సింగ్, karimnagar జిల్లా హాకీ అసోసియేషన్ సభ్యులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తెలంగాణ స్టేట్ హాకీ ప్రతినిధి కళ్యాణి మాట్లాడుతూ వందేండ్ల హాకీ సెలబ్రేషన్ను ఘనంగా జరుపుకుంటున్నామని అన్నారు. దేశవ్యాప్తంగా హాకీ ఇండియా గేమ్స్లో 36,000 హాకీ క్రీడాకారులు పాల్గొంటున్నారని పేర్కొన్నారు. హాకీ ఇండియా ద్వారా 200 మంది క్రీడాకారులకు హాకీ ఇండియాకు తయారు చేస్తున్నామన్నారు. karimnagar లో ఓ టర్కీ గ్రౌండ్ను ఏర్పాటు చేయాలని తెలిపారు. రాబోయే రోజుల్లో karimnagar నుంచి అంతర్జాతీయ క్రీడాకారులుగా తీర్చిదిద్దుతామన్నారు. తొలి రోజు క్రీడల్లో 6 మంది హాకీ టీంలు పాల్గొంటున్నాయి.
ఈరోజు మనము 100 years of Indian hockey celebrations చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. మన hockey India general secretary president గారు దిలీప్ తిర్కి గారు, మళ్ళా జనరల్ సెక్రటరీ భోలానాథ్ సింగ్ గారు, ట్రెజరర్ మనోహరన్ గారు, అందరి ఆధ్వర్యంలో ఇది ఆల్ ఓవర్ మన దేశమంతటా కూడా ఒక 1000 మ్యాచెస్ కండక్ట్ చేసి మనం గిన్నీస్ బుక్ రికార్డులో మనము ఒక గొప్ప ఆలోచనతో మన హాకీ ఇండియా ముందుకొచ్చింది. ఈ రోజున ప్రతి దేశమంతటా కూడా ఒక 1000 మ్యాచెస్ కండక్ట్ చేస్తూ 36,000 మంది క్రీడాకారులు పార్టిసిపేట్ చేస్తున్నారండి. అండ్ ఇది మన గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా ఎక్కుతుంది. ఇది మనకి ఇది ఒక చాలా ముఖ్యమైన అవకాశము అండ్ చాలా అదృష్టం మనకి. ఇది 100 సంవత్సరాల హాకీలో మన సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి మన ఆధ్వర్యంలో అనేది చాలా ఒక గొప్ప విషయము. అండ్ మన రీసెంట్గా కూడా మన తెలంగాణకి జనరల్ సెక్రటరీ భోలానాథ్ సింగ్జీ గారు, మన డైరెక్టర్ జనరల్ శ్రీనివాసవ గారు అండ్ మనోహరన్ గారు, మన ట్రెజర్ ఇండియన్ హాకీ ట్రెజర్ మనోహరన్ గారు, మన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి సహకారంతో మన దగ్గర ఇక్కడ world qualifying runners matches conduct చేయాలని నిర్ణయించారు. మన బాలా మేడం గారు, మన శాట్ చైర్మన్ బాలా మేడం గారు, మళ్ళీ అలాగే మన SAT chairman and VC and MD Bala madam గారండి. మొన్న రీసెంట్గా మీటింగ్ కూడా జరిగింది. అండ్ ఇవన్నీ కూడా మనకి అదృష్టం, మనకి చాలా అదృష్టవంతులం. మనం రానున్న ఫిబ్రవరి మధ్యలో నుంచి మార్చి మధ్యలో వరకు ఇవి మనకి గచ్చిబౌలి స్టేడియంలో కండక్ట్ చేయాలని నిర్ణయించారు.